పద్మశాలి యువసేన నమ్మకంతో ఐక్యత. క్యాన్సర్తో బాధపడుతూన్న ఏలూరు రాజుకు 26,352 రూపాయలను పద్మశాలి యువసేన గ్రూపు ద్వారా ఆర్థిక సహాయం అందజేత. శ్రీ భావనాఋషి మార్కండేయ పద్మశాలి సేవా సంఘం గాజువాకలో ఉన్న సభ్యుడు ఏలూరు రాజుకు పద్మశాలి యువసేన తరపున ఆర్థిక సహాయం. గత కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతూ ఉండడం వలన ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకుని ఆ విషయాన్ని పద్మశాలి యువసేన ప్రతినిధులకు తెలియజేయగా పద్మశాలి యువసేన తరపున ఆర్థిక సహాయం సమకూర్చి 26,352 రూపాయలు (అక్షరముల 26,352 రూపాయలు) ఏలూరు రాజు బ్యాంక్ అకౌంట్కి పద్మశాలి యువసేన విశాఖ జిల్లా గ్రూపు ద్వారా అందించడం జరిగింది. ఈరోజు ఏలూరు రాజు కుటుంబాన్ని పద్మశాలి యువసేన తరపున పద్మశాలి యువసేన ప్రతినిధులు వెళ్లి వారి కుటుంబాన్ని కలవడం జరిగింది. పద్మశాలి యువసేన చేస్తున్న మంచి పనులను గురించి చెప్పడం జరిగింది. పద్మశాలి సోదరులు నాకు ఈ ఆర్థిక సాయం చేసినందుకు చాలా సంతోషిస్తున్నానని చెప్పడం జరిగింది. పద్మశాలి యువసేన ప్రతినిధులకు మరియు పద్మశాలి యువసేన సహాయ నిధికి సహకరించిన జిల్లా కుల బాంధవులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు తెలుపుకుంటున్నాను అని తెలియచేయటం జరిగింది. జై పద్మశాలి, జై జై పద్మశాలి యువసేన నమ్మకంతో ఐక్యత. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు పద్మశాలి యువసేన విశాఖ ప్రతినిధి గుదేశివ, గాజువాక పద్మశాలి సంఘం అధ్యక్షులు కోడి గోవిందరాజు, గాజువాక పద్మశాలి సంఘం అధ్యక్షులు కోడి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
యాడ్ చేస్తాను. ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేన కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలండి. మా సంఘంలో సభ్యుడైన ఏలూరు రాజు గారికి ఆర్థికంగా ఇబ్బంది ఉందని యువసేనకి నేను తెలియజేయగానే యువసేనలో ఉన్న కమిటీ సభ్యులు, అలాగే యువసేనలో ఉన్న ప్రతి మా కుల బాంధవులు కూడా వారి బాధ్యతగా వారి కుటుంబ సభ్యుడిగా ఏలూరు రాజు గారిని తీసుకొని 26,000 రూపాయలు ఆర్థిక సాయం అందించారు. అందించిన ప్రతి సభ్యుడికి కూడా పేరు పేరున మా సంఘం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే యువసేన పెట్టినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు స్టేట్ లో ఇదే విధంగా ఎన్నో సర్వీసులు అందిస్తున్నారు. యువసేనకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై పద్మశాలి, జై మార్కండేయ.
జై పద్మశాలి.
మా పద్మశాలి సంఘం నుండి యువసేన గ్రూప్ నుంచి మా నాన్నగారికి ఇలా జరగడం వల్ల 20 మొత్తం మా ఫ్యామిలీ సభ్యులు, అలాగే కుటుంబ సభ్యులందరూ, మా యువసేన కుటుంబ సభ్యులందరూ కలిపి 26,000 సహాయం చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అలాగే మేము కూడా
మేము కూడా ఇంకెవరికైనా జరిగితే ఇలాగే సాయం చేస్తామని చెప్పి మా కుటుంబ సభ్యులందరూ కలిపి సాయం చేస్తాం.
మా కుటుంబం అలాగే.